హాయ్ అండి, welcome to my channel Himaja family. అందరూ బాగున్నారని ఆశిస్తున్నానండి. కార్తీక మాసం బిగిన్ అయిపోయింది. ఈరోజు మా ఇంట్లో పూజ చూడండి. లక్ష్మీదేవికి, శివుడు పార్వతికి పూజ చేసుకున్న తర్వాత దీపాలన్నీ వెలిగించామండి. కార్తీక మాసంలో శివుని పూజ గుడికి వెళ్ళి వచ్చిన తర్వాత నైట్ ఈ విధంగా చేసుకున్నామండి. అందరూ మీ ఇంట్లో బాగా దీపాలు వెలిగించి చేసుకున్నారని ఆశిస్తున్నానండి. ఇదిగోండి, బయట ఈ విధంగా దీపాలతో అలంకరించాము. దీపాలు పెట్టుకున్నాము అందరం. ప్రతి ఇంట్లో దీపాలతో కళకళలాడిపోతుందండి. ప్రతి ఇంటి ముందు దీపాలతో కళకళలా ఆడుతుంది. కార్తీక మాసం బిగిన్ అయిందంటే దీపాలు పెడతారు ప్రతి ముంగిట్లో, వాకిట్లో. మా ఫొటోస్ అండి ఇవి. ఈ విధంగా చేసుకున్న తర్వాత దీపాలన్నీ పెట్టుకొని దేవునికి పూజ చేసుకొని ఈ విధంగా ముగిసిందండి కార్తీక మాసం రోజు. కార్తీక దీపాలతో అలంకరణ చేసాం. డబుల్గా కనబడుతున్నాయి చూడండి. హాయ్ అండి, మీరు బాగా చేసుకున్నారని ఆశిస్తున్నాను. ఇంకేంటండి మీ సంగతులు? ఏమైనా కామెంట్స్ రూపంలో చెప్పండి. మా ఇంట్లో ఈ విధంగా దీపాలు వెలిగించి బయటికి తీసుకెళ్ళి దేవుడి ముందు పెట్టి తర్వాత బయట కూడా పెట్టామండి. ప్రతి ఇంటి ముందు ముగ్గులతో, కార్తీక దీపాలతో వెలిగిపోతూ ఉందండి. చూసారుగా.
అప్పుడు వీడియో తీద్దాం అనుకున్నాను, అవ్వలేదు. వీడియో ఎడిటింగ్ అవ్వలేదండి పెడదాం అనుకుంటే. ఇదేమో దీపావళి రోజున దీపావళికి టపాసులు కాలుస్తా పెట్టామండి. దీపావళి బాగా చేసుకున్నారండి. చేసుకుంటే కామెంట్ రూపంలో చెప్పండి. మేము కూడా బాగా ఎంజాయ్ చేసాం. మా వాడైతే వెలిగించిన ప్రతిసారి ఎగురుతున్నాడు భూచక్రాల ముందు. నేను కొన్ని కాల్చానండి టపాసులు, భూచక్రాలు, చిచ్చుబుడ్లు అవన్నీ పెట్టాం. దీపావళి చాలా హ్యాపీగా సంతోషంగా జరిగిందండి.
వీడియోనా షార్టా?
ఆ రోజు దీపాలు కొందామని వెళ్ళామండి.
షార్ట్.
ఇక్కడ కింద ప్రమిదలు అమ్ముతుంది ఒక పెద్ద ఆవిడ. చాలామంది దగ్గర ఉన్నాయి కానీ ఏం దగ్గర తీసుకుందాంలే అని ఇక్కడే ఆగామండి. రంగులు రంగుల కుండలు, ప్రమిదలు కార్తీక మాసానికి దీపావళి రోజు కావాలని తీసుకుందామని ఆ రోజు అటు వెళ్ళాము. తులసి కోట, లక్ష్మీ పూజకి విఘ్నేశ్వరుడు, లక్ష్మీదేవి ప్రమిదలు చాలా ఉన్నాయండి ఆవిడ దగ్గర. మంగళగిరిలో మాకు ప్రమిదలు ఇవి తయారు చేయటం ఫేమస్ అండి. మట్టి కుండలు సమ్మర్కి వాటికి ఎక్కువ తయారు చేస్తూ ఉంటారు. అవిగోండి కలసంతో దీపాలు, ప్రమిదలు, లాంతర్ దీపాలు, వెరైటీ వెరైటీలు ఉన్నాయండి. అందరు పెద్దగా పెట్టుకున్నారు విఘ్నేశ్వరుడు. కానీ ఈవిడ దగ్గర కొందామని మేము ఇక్కడే ఆగాము. ఇక్కడే తీసుకున్నాం ప్రమిదలన్నీ. ఈమెతో ఇవన్నీ సాంబ్రాణి వేసుకునేవి చాలా ఉన్నాయండి. మంగళగిరి ఫేమస్ అండి. మట్టి కుండలకు కానీ ప్రమిదలు, కూజాలు అన్నీ తయారవుతూ ఉంటాయి ఇక్కడ. వాళ్ళ ఇంట్లోనే తయారు చేసి అమ్ముతూ ఉంటారు బయట పెట్టుకొని. చూసారా, చాలా బాగున్నాయి కదా. ఏనుగు బొమ్మలు పింగాణితో చేసిన ఇలాగా ఉన్నాయి. అందుకే వీడియో తీశానండి. మట్టి ప్రమిదలు, కుండలు.
ముంతలు ముంతలు కూడా ఉన్నాయండి. వెరైటీ వెరైటీ ప్రమిదలు ఉన్నాయి. ఈ కావాల్సినవి కొనుక్కొని మళ్ళీ మా ఇంటికి వెళ్ళామండి. మా అమ్మ దగ్గరికి కలబంద మొక్క తెద్దామని అమావాస్య రోజు కట్టడానికి ఇంటి ముందు ఆ చెట్టు తీసుకొని వచ్చాం. అట్లా ఏర్లతో ఇంటి ముందు గుమ్మానికి వేలాడదీస్తే మంచిదన్నారు. మా ఇంట్లో చాలా ఉంది కలబంద పెద్దది చెట్టు, అందుకని తీసుకొచ్చామండి. మా అమ్మ అండి ఆ రోజు ఇంట్లో చేసిన, మా వారు ఇంట్లో చేసినవి అన్నీ మా అమ్మ కోసం తీసుకొచ్చాను. చెప్తుంది ఏదో. దీపావళి రోజు ఇటు వచ్చి మళ్ళీ ఇంటికి వెళ్ళాం. ఏదో తినటానికి ఇచ్చింది. నేను తెచ్చినవి ఏందో చూస్తూ ఉంది. ఇంకా అవి తినేసింది మా అమ్మ. నేను ఇంటికి వచ్చేసరికి వీడు కొంచెం కాలుకి చెమటాపకాయ కాల్చుకున్నాడంట. పెట్టుకొని చూస్తున్నాడు. చెమటాపకాయలు దగ్గర పెట్టుకొని కాలు కాలింది ఎర్రగా. దీపావళి సాయంత్రం అయితే ఏడు మధ్యాహ్నమే కాల్చుకున్నాడండి. కాలుస్తా అదిగోండి రెడ్డిగా అయింది చూసాడా మా అబ్బాయి. ఇంటికి వచ్చేసరికి ఈ పని చేశాడు. తర్వాత వీళ్ళిద్దరూ ఈవినింగ్ కొట్టుకోవడం మొదలుపెట్టారు, అక్క తమ్ముళ్ళు. మీ ఇంట్లో కూడా అంతేనండి, పిల్లలు కొట్టుకుంటూ ఉంటారా? మా అమ్మాయి ఎక్కడుంటే అక్కడికి వెళ్ళి గొడవ కదిలించుకొని మరీ గొడవ ఆడుతూ ఉంటాడు మా అబ్బాయి. ఆమె ఏదో చేస్తుంటే ఆమె దగ్గరికి వెళ్ళి కదిలించుకొని చూడండి ఎట్ట చేస్తున్నాడు. అట్లా కొట్టుకుంటూ ఉంటారండి. కదిలించుకొని మరీ ఆడుకుంటారు, కొట్టుకుంటారు. అంతే కదండి పిల్లలు. ముగ్గులతో స్టార్ట్ అయింది ఆ రోజు ఈవినింగ్. చూసారా మా ముగ్గులు బాగున్నాయా? నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి, సపోర్ట్ చేయండి. ముగ్గులు ఇంటి ముందు అందరూ, మా ఇంటి ముందు ముగ్గులండి, నేను ఇంట్లో ఇంటి ముందు వేసినవి చూడండి. నచ్చితే లైక్ చేయండి. దీపావళి రోజు వేసాను దీపాల ముగ్గు. నచ్చితే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి.
అందరి ఇంటి ముందు కాకర పోతులు, మందు మందు టపాసులతో, ముగ్గులతో దద్దరిల్లిపోయిందండి దీపావళి. మీరు ఎలా జరుపుకున్నారో కామెంట్ రూపంలో చెప్పండి. ఈ చిన్న వీడియో చూసినందుకు thanks అండి. లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి.